ఇగో బెబ్బులి.వెంకన్న గారు పెద్ద పులి అన్న ఇవాళ బండి కొంటుండు. బెబ్బులి.వెంకన్న గారు మీదేనా బండి?
నాదే సార్.
మీదేనా? ఎంత ఉంది వ్యవసాయం?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంది. మరి పెద్ద బండి కొంటున్నావు ఏందే సారు? దిగుబాట్లు ఉన్నాయా?
లేదు సార్.
దిగుబాట్లు ఉన్నాయానే? దిగుబాట్లు లేవు. సర్లే, మంచి బండి కొనుక్కోబోతున్నావుగా. కొడుకుండా తోలనీకి నువ్వే తోలుకుంటావా, కొడుకు తోలుతాడా?
కొడుకు తోలుతాడు.
కొడుకే తోలుతాడా? మరి ఈ అబ్బాయి మీ అబ్బాయి ఏంది? సేమ్ అట్టనే ఉండు. చెప్పు ఓ భాస్కర్ అన్న,
మా అల్లుడు
ఈయన ఈయన ఏమవుతాడా?
అల్లుడు.
అల్లుడా? అల్లుడు గట్టి కూడా పాటు నీకేం భయమే? అల్లుడు చూడు, నీ మామూలు కూడా అల్లుడు ఏమన్నా నీ అప్పు తీరకపోతే అల్లుడిని కూడా పెట్టాడన్నా. ఇక బాబాయ్ దండం పెట్టిండు. ఇక కొబ్బరికాయ కొట్టే బా కొట్టిండు కొబ్బరికాయ. ఇక ఇక వేసుకోబోతున్నాం బండి. గట్టిగా మొక్కాలే, సంవత్సరం తిరగక ముందే వరి కోత మిషన్ కొనాలని చెప్పు మొక్కు.
అటు ఇటు పెట్టి టైర్ల కింద పెట్టు.
ఆ టైర్ కింద ఒకటి, ఈ టైర్ కింద ఒకటి పెట్టు. ఎందుకు పెడతా చెప్పా టైర్ కింద చెప్పాలను.
నీకే తెలిసి ఉండాలన్న,
ఈయన ఇప్పటికి పది బండ్లు కొన్నావు మా కాడ. చెప్పే ఏం లేదే, టైర్ల కింద పెడితే పరపర అనగానే టైర్లు అనుకుంటాయిగా, అమ్మ బొక్కలు ఇరదెంగిర్రా నేను అని చెప్పి సంబరపడతాయి, ఎదుటి ఏమైనా గుద్దకుండా అన్నట్టు.
నీకే తెలిసి ఉండాలి, మాకు తెలియదు.
అట్లా
ఏ పేరు పేరు
ఉండని అడిగిపోతాయి, కాలుతూనే ఉంటాయి. సైడ్ సైడ్ తగలగాల. పెద్ద మనిషి పొద్దుగాలు వచ్చిండు.
అందరినీ ఇప్పుడు.
పెద్ద మనిషి పాత బండి కావాలంటాడు, బేరం అడుగుతాడు, డబ్బులు పెట్టాడు.
ఏ ఇప్పుడే కాదు నేను వచ్చింది.
ఇది అడుగుతాడు, ఇది అడుగుతాడు.
ఒకటి అరవైకి
ఒకటి అరవైకి అడుగుతుండు చూడే బండి చూడే, నీ బొమ్మ ఉన్నట్టుంది బొమ్మ బండి.
బండికే ఏముంది అలా
ఒకటి అరవైకి అడుగుతుండు వచ్చి.
నా నా నాదిత్తే తీసుకోను సేమ్ బండి.
యాడ యాడన లీకేజ్ ఉందానే, ఆయిల్ లీకేజ్ ఉందానే బండికి చూడే.
నీకు నువ్వు నువ్వు ఇంత అంటున్నావు కదా, నేను మూడు సంవత్సరాలు అవుతుంది రెండు వేల పదహారు మోడల్ తీసుకొచ్చి, అదే బండి నీకు ఇత్త తీసుకో. అదే ఈ సేమ్ బండి రెండు ఫోర్ వన్ ఫైవ్.
అది ఫ్రంట్ పోర్షన్ పోయి ఉంటుంది, క్లచ్ ప్లేట్ పోయి ఉంటుంది, పీటో షాఫ్ట్ పోయి ఉంటుంది.
ఏమైనా నీకు ఏమైనా ఇంత పాటు ఉంటాడు. నువ్వు ఇరవై ఎకరాలు దున్నుకో, నీ బండి ఇత్తా.
నువ్వు సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అయిద్ది, నీకు ఫ్రంట్ పోర్షన్ ఉంది, క్లచ్ ప్లేట్ ఉంది, నీకు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అది కాదు, నీకు బండి నీకు బండి ఇస్తా నేను, నీకు బండి ఇస్తా. ఇరవై ఎకరాలు దున్నుకో, ఇరవై ఎకరాల లోపల నీకు ఏదైనా అయితే నాదే జిమ్మదారి. బండి నువ్వు రూపాయి కూడా తీసుకోను, నీకే ఇస్తాను బండి, ఫ్రీగా ఇస్తా.
సరేనే, నువ్వు తక్కువ తెచ్చుకున్నావు యానకు. నేనేమంటున్నా
జాండీర్ షోరూమ్లోనే, మళ్ళీ మీ షోరూంలో నేను తీసుకుంది.
నీ అన్నా, నేను చెప్పేది నేను చెప్పేది ఒక మాట నువ్వు నేను చెప్పేది నే ఒకటే మాట.
మైపా షోరూమ్ ఉందా వెంకటరమణ? చెప్పు.
నువ్వు వేటకు పోయినావు, కుందేలు నిద్రపోతుంది, నీకు దొరికింది.
ఏ అదంతా కాదు, నువ్వు అట్లా అంటే అట్లా నువ్వు నువ్వు ఎన్నో చెప్తావులే కానీ
నేనేం చేయను? ఇక్కడ కుందేలు హుషారు ఉంది, ఇయ్యది ఇది. వీళ్ళు ఫోటోలు ఎందుకు తీస్తారు అనుకుంటారా? దేనికి తీస్తారు? వీళ్ళందరూ లైన్ పెట్టి ఫోటోలు తీస్తారు అనుకుంటారా? ఇది తీసే దేనికి? బండికి తీస్తారు చూడరు ఇక
తీసుకోవచ్చు, దాని కానీ మేము పైలో చూపించుకోవచ్చుగా.
అట్లా
మాకు రోజు ఇంతమంది విజిటింగ్కి వస్తున్నారు.
అంతేగా సార్. మరి తీరాదన్నా. ఇగో ఈ పిల్లగాడు ఒకటే దాచుకుంటుండయా. ఏడన్నా అమ్మాయిని ఉంటే చూడరి, లగ్గం కూడా చేద్దాం. ఇటు చూడపా.